పిన్ని పిన్ని.
చెర్రీ, కృష్ణుడు లాగా భలే రెడీ అయ్యావు చెర్రీ.
పిన్ని, ఈరోజు కృష్ణాష్టమి కదా, నా కోసం ఏదో స్వీట్ చేయి పిన్ని.
సరే చెర్రీ, నీకు మైసూర్ పాక్ ఇష్టం కదా, నీకోసం మైసూర్ పాక్ చేస్తాపా.
Thank you పిన్ని.
మైసూర్ పాక్కి ముందుగా అయితే 2 గ్లాసులు నూనె కాసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. నూనె అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు చక్కెర పాకం అయితే చేసేసుకుందాం. 2 గ్లాసులు చక్కెరకి 1 గ్లాసు నీళ్ళు అయితే పోసేద్దాం. 2 గ్లాసులు చక్కెర, లైట్ పాకం అయితే పట్టుకోవాలి. లా పాకం అయితే రెడీ అయిపోయింది. 1 గ్లాస్ శనగపిండి వేసుకుంటా అయితే కలుపుకుందాం. ఒకరు శనగపిండి వేసుకుంటా ఒకరైతే కలుపుకుంటా ఉంటే ఉండలు అయితే కట్టకుండా ఉంటది. మనం కాసుకున్న వేడి నూనె అయితే పోసుకుంటా ఉండాలి. ఒక గెంటి నెయ్యి వేసుకొని కలుపుకుందాం. తాంబూలంకి నెయ్యి అయితే అప్లై చేసుకుందాం. మైసూర్ పాకు వాసన రాగానే ఇట్లా పొంగిన తర్వాత తాంబాల తట్లు అయితే వేసుకోవాలి. డైమండ్ షేప్ లో అయితే ఇప్పుడైతే కట్ చేసుకుందాం. మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు చెరమ్మా.
సరే పిన్ని. పిన్ని.